శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. తత్వబోధ మనం విచారం చేసుకుంటున్నాం. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు చెప్పుకున్నాం. తర్వాత అవస్థాత్రయాల గురించి కూడా చెప్పుకున్నాం. అవస్థాత్రయాలు అర్థమైంది కదా. సరే, ఇప్పుడు పంచకోశములు. గుర్తుంది కదా, చెప్పుకో ఉండేది గుర్తుందా గుర్తులేదా? సరే, ఇప్పుడు కోశములు. పంచకోశాహకే, పంచకోశములు అనగా ఏవి? అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయశ్చేతి అన్నమయము, ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయము, ఆనందమయము, ఇవి 5 కోశములు. ఈ 5 కోశాలు ఉన్నాయి. వీటిని గురించి మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే, పుడుతున్నాము, పెరుగుతున్నాము, ఏదో జరుగుతూ ఉంది, శరీరం పోతా ఉంది, పోతా ఉందా? అయితే మనకు తెలుస్తూ ఉండేది ఏంటంటే పుట్టుట, పెరుగుట, చనిపోవట అనేది తెలుస్తుంది. కానీ నెక్స్ట్ మళ్ళా ఇంకొక జన్మ వస్తుందా రాదా అనంటే మీరేమనుకుంటారు? వస్తుంది అనుకుంటారా, రాదనుకుంటారా? మీకు నేను ఒకటి చెప్తానండి, నేను నిజంగానే చాలా స్మూత్గా చెప్పాలనుకుంటున్నా. మీరు మాట్లాడాల్సిన సందర్భంలో మాట్లాడలేదు అని అనుకోండి, అప్పుడు నాకు రేగుతుంది. ఎందుకంటే ఇప్పుడు బ్లంట్గా మాట్లాడతా. ఒక స్త్రీ ఉందనుకోండి, ఒక స్త్రీ ఎవరి దగ్గర బట్టలు ఇప్పుతుందండి? అంతేనా? అంతే అంతే. తన మనస్సుకు ఇష్టమైన వాళ్ళ దగ్గర, తన మనస్సుకు ఇష్టపడితే అక్కడ తృప్తిగా ఉంటుంది. భర్త దగ్గర కూడా ఒకవేళ ఉండినా అది బలవంతంగా ఉంటుంది. అదే భర్త దగ్గర కూడా ఇష్టపూర్వకంగా ఉంటే ఆ ఇష్టపూర్వకంగా ఉండే విధానం వేరుగా ఉంటుంది. దీనికంటే ఇంక నేను ఇంకేం ఉదాహరణ చెప్పలేను. అంటే ఏంటి? మనస్సు ఇష్టపడాలి.
భర్త దగ్గర ఇప్పడం అనేటువంటిది ఏంటంటే క్రూరత్వం. అదే ఇప్పాలని సిద్ధాంతం ఏం లేదు. భర్త భార్యకి ఇష్టం లేకుండా ఆవిడ పైన ఏమైనా చేస్తే కూడా ఆ భర్త పైన కేసు పెట్టచ్చు. తెలుసా నీకు? తెలుసా? తెలీదా? తెలుసుకో, పోయి పోలీసులను అడిగి తెలుసుకో, లేదా చట్టం వాళ్ళని లాయర్ని అడిగి తెలుసుకో. వేదాంతానికి వచ్చేటప్పుడు చిన్న చిన్న లోక విషయాలు కూడా తెలియకపోతే వేదాంతానికి పనికిరారు. కనీసం లోకంలో ఉండే విషయాలు కూడా తెలియాలిగా. భార్య అంటే ఆట వస్తువు కాదు. చట్టంలో చాలా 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 ఏమి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఏ స్త్రీని కూడా అవమానం చేయకూడదు. స్త్రీకి ఇష్టం వచ్చి వ్యవహారం చేస్తే తప్పు లేదు. వాళ్ళు ఇప్పుడు చట్టబద్ధం ప్రకారంగా ఏంటంటే మైనారిటీ ఉందా? మైనారిటీ తీరినటువంటి స్త్రీ వేరే ఎవరైనా రేప్ చేస్తే తప్పు. తనకు ఇష్టం వచ్చినట్లుగా తనుగన వెళితే అప్పుడు తప్పు లేదు అని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్. ఊరికే లోకంలో ఉంటే సరిపోదు, తెలుసుకోవాల విషయాలు. అయ్యా పెద్దాయన కండ్లెత్తి తలెత్తి నాకల్లా చూస్తూ ఉండు. కాబట్టి విషయం ఏంటంటే మీకు తెలిసిన విషయాన్ని చెప్పాలి. మీకు తెలిసిన విషయాన్ని కూడా చెప్పకుండా పోతే అప్పుడు మీకు ఏం తెలుస్తుందో నాకేం తెలుస్తుంది నేనేమన్నా చెప్పాలంటే. కాబట్టి మనిషి చనిపోయిన తర్వాత పుడతాడు, తిరిగి వాడికి జన్మ ఉంది అనుకుంటాడే, వాడికి వేదాంతం అవసరం అవుతుంది. వాడికి వేదాంతం అవసరం. మనిషి చనిపోయిన తర్వాత వాడు మళ్ళా పుట్టడు అనుకునేవాడు ఉన్నాడే, వాడు చార్వాకుడు. చార్వాకుడు అంటే నాస్తికుడు. నాస్తికుడికి వాడు మళ్ళా పుట్టడు అని ఉంటుంది వాడికి. కానీ వేదాంత మార్గంలోకి వచ్చిన వాళ్లకు కర్మ సిద్ధాంతం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం ఉండేటువంటి వాళ్ళకి మనిషి తను చేసినటువంటి కర్మలను అనుసరించి వాడు తిరిగి జన్మ వస్తుంది. ఆ జన్మ అనేటువంటిది రాకపోతే ఒకడు నల్లగా, ఒకడు తెల్లగా, ఒకడు పొట్టిగా, ఒకడు పొడువుగా, ఒకడు ఇంకా ఇట్లా, ఒకడు స్త్రీగా, ఒకడు పురుషుడిగా, కుక్కగా, నక్కగా, పిల్లిగా, మేకగా, ఇట్లా అన్ని రకాలుగా పుట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి కర్మ అనేటువంటిది ఖచ్చితంగా ఉంది. ఆ కర్మ అనేటువంటిది వాణ్ణి ఖచ్చితంగా బంధించి తీరుతుంది. ఆ కర్మ అనేటువంటిది బంధించి తీరుతుంది కాబట్టి ఇప్పుడు కూడా సుఖ దుఃఖములను అనుభవిస్తున్నాము. ఆ సుఖ దుఃఖములను అనుభవిస్తూ ఉన్నటువంటి నేను ఇప్పటికి అనుభవించింది చాలు, ఇకపైన నేను ఈ సుఖ దుఃఖములను అనుభవించేటువంటి జంజాటములో నేను పడాల్సిన అవసరం లేదు అనేటువంటిది వేదాంతం. ఆ వేదాంత విషయములను చెప్పాలి అనేటువంటి హృదయంలో ఉన్నటువంటి విషయాలు స్పష్టంగా ఆవిష్కరించబడాలని అంటే ఎదురుగా ఉన్నటువంటి శ్రోతలు దాన్ని కొద్దిగా కాకపోయినా కొద్దిగా రెస్పాండ్ అయితే అప్పుడు బాగా కరెక్ట్గా వస్తుంది. అలా కాలేదని అనుకోండి, బలవంత పెట్టినటువంటి భార్యలాగా ఉంటుంది, అంతే. అందుకోసం ఆ ఉదాహరణ చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఎవడైతే తిరిగి నేను జన్మించవలసిన అవసరం లేదు అనుకుంటున్నాడో, అయితే జన్మించవలసిన అవసరం లేదంటే తిరిగి జన్మ వస్తుందా రాదా అంటే వాడికి సూక్ష్మ శరీరం ఉంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని అన్నాం. ఆ స్థూల సూక్ష్మ కారణ శరీరాల్లో సూక్ష్మ శరీరం అనేది ఉందే, ఆ సూక్ష్మ శరీరం అనేటువంటిది అది నాశనం కాదు. సూక్ష్మ శరీరం అనేటువంటిది వాసనారూపంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, మీ ఇల్లు ఎక్కడుందో మీ యొక్క మనసులో ఉందా లేదా? మీకు సంబంధించిన విషయాలు ఏమున్నాయో అవన్నీ మీ మనసులో ఉన్నాయి లేదా? మీకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన సీక్రెట్స్ కొంతమందికి కొన్ని చెప్పుకుంటారు, వాళ్లకు కూడా కొన్ని చెప్పనివి కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా మీకు మనసులో ఉన్నాయి లేదా? వీటిని వాసనలు అని అంటారు. వీటిని వాసనలు అంటారు. ఈ వాసనలు అనేటువంటివి ఎంతవరకు తొలగవో అంతవరకు నీకు జన్మ వస్తూనే ఉంటుంది, అంతవరకు జన్మ వస్తూనే ఉంటుంది. ఈ వాసనలు పోవాల. ఈ వాసనలు పోవాలనంటే వాడు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తత్వాన్ని తెలుసుకుంటే సూక్ష్మ శరీరాన్ని కూడా ఎలా నాశనం చెయ్యాలి అని తెలుస్తుంది. అయితే ఈ తత్వాన్ని తెలుసుకుంటూ మధ్యలో దీనికి ఏం చేస్తామంటే ఆ జన్మరాహిత్యమైనటువంటి స్థితి అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది ధ్యానములో కొద్దిగా అనుభవములోకి తెచ్చుకునుట, ధ్యానంలో అనుభవానికి తెచ్చుకోవడం. ధ్యానంలో కళ్ళు మూసుకొని వేరే విషయాలను చింతన చేయకుండా ఉండి నిర్మలంగా ఉండుట అనేటువంటిది ధ్యానంలో కొద్దిగా ఇతనికి అనుభవంలోకి వస్తుంది. ఓహో, ఇదా నా స్వరూపము అనేటువంటిది. అది ఆ ధ్యానమును కూడా ఎలా చెయ్యవలయునో శాస్త్రం చెప్తుంది. శాస్త్రం చెప్పిన పద్ధతి ప్రకారం చేయాలి ధ్యానం. నీ ఇష్టం వచ్చినట్లు ఎవడో చెప్పాడు, ఏమో చేశాడు అంటే అదంతా కుదరదు. ఇంకొంతమంది ఏంటంటే ధ్యానం చేస్తారు, ఇప్పుడు జస్ట్ ఈ సమయంలో ధ్యానంలో కూర్చొని ఎరుక ఎరుక అని కూర్చొని ఎరుకను గురించి చెప్తారు. ఎరుక గురించి తెలుస్తుంది, ధ్యానంలో వీడు కూడా నిలుస్తాడు. అయితే ఎరుకగా ఉంటాడు కానీ ఆ తర్వాత మళ్ళీ ధ్యానములో నుండి లేచిన తరువాత ఆ విషయాల యొక్క సంపర్కమంతా ఉంటుంది. ఆ విషయాలు మళ్ళీ మనస్సులో వాసనారూపంగా నిలబడుతూ ఉంటాయి. దీని వలన వీడు మోక్షమును పొందడు. అంటే ఏంటి, ధ్యానము నీకొక శాంపుల్ లాంటిది. ధ్యానం ఏం చేస్తుంది, నీకు శాంపుల్ ఇప్పుడు శాంపుల్ సోపులు వస్తాయిగా, శాంపుల్ సోప్ వస్తుంది, అలాగే శాంపుల్ ట్యాబ్లెట్స్ వస్తాయి. నువ్వు ఏది చేసినా శాంపుల్ ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు స్వామి వాళ్ళు బియ్యం పెట్టుంటారు, దాంట్లో కూడా శాంపుల్ ఉంటుంది, ముందర పెట్టుంటారు కదా, శాంపుల్స్ ఉంటాయి. అంటే ఆ బియ్యం ఏంటి, శాంపుల్, ఈ క్వాలిటీ ఇది, ఈ క్వాలిటీ ఇది, ఈ క్వాలిటీ ఇది, అంటే శాంపుల్ చూసి దానిని అంతా మనం చూస్తాం. అలాగే ధ్యానం అనేటువంటిది ఒక శాంపుల్ అంతే, ధ్యానం ఫైనల్ కాదు. కొంతమంది ధ్యానం పైనే అది పెద్దగా చెప్తూ ఉంటారు, అది ధ్యానం ఫైనల్ కాదు. ఎందుకంటే మొన్న నాకు సంబంధించి నాకు గ్రూపులో దానిపైన ఈ సూక్ష్మ శరీరం గురించి చెప్తూ ఉంటే దానిపైన ఒక అతను రమణ మహర్షి సిద్ధాంతాన్ని గురించి చెప్పేటువంటి అతను చెప్పి ఉన్నాడు. ఆయన కోసం కూడా నేను ఇక్కడ చెప్తున్నా.
ఎందుకంటే ధ్యానము అని పెట్టుకొని చెప్తున్నారు, బాగానే ఉంది. ధ్యానంలో నీ యొక్క సహజత్వ స్థితి అనేటువంటిది అనుభవానికి కూడా వస్తుంది, సహజంగానే ఉంది. అయితే మళ్ళీ వాసనలు ఏమవుతాయి? వాసనలు మళ్ళా పడతాయి. వాసన అనుదయో భోగ్యే వైరాగ్యస్య తదావధి అహంభావో ఉదయ అభావ బోధస్య పరమావధి. అహంభావం అనేటువంటిది లేకుండా సహజంగా ఉండగలగాలి. కండ్లు తెరిచి చెవులతో వింటూ, అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనోబుద్ధి చక్షురాది ఇంద్రియాలతో అన్నింటితో వ్యవహారాలు చేస్తూ కూడా నేను సహజమైనటువంటి నా స్వరూపం అది నేను, ఇదంతా కూడా కేవలం కేవలం ఇవంతా కూడా పైన జరుగుచున్నాయి, కేవలం పైన జరుగుచున్నది. అది ఎందుకు జరుగుతుంది అనేటువంటిదంతా ఈ వాసనామయ శరీరాన్ని బట్టి నిర్ణయం అవుతుంది. అందువలన ఇక్కడ స్థూల సూక్ష్మ కారణ శరీర విచారణ. స్థూల శరీరం అనేటువంటిది నీకు చనిపోతుంది, పోతా ఉంది. సూక్ష్మ శరీరం అనేటువంటిది ఒకే సూక్ష్మ శరీరం నీకుండేది ఒకే సూక్ష్మ శరీరం. ఆ ఒకే సూక్ష్మ శరీరంతో నువ్వు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటావు, అనేక జన్మలు ఎత్తుతూ ఉంటావు. సూక్ష్మ శరీరం అనేటువంటిది ఎంతవరకు నాశనము కాదు అంతవరకు జన్మలు వస్తూనే ఉంటాయి. సూక్ష్మ శరీరం అంటే నీ వాసనలే, నీ మనస్సులో ఉండి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాయి, లేదా నిన్ను సుఖపెడుతూ ఉంటాయి, అవే వాసనలు. కాబట్టి ఈ వాసనలు పోగొట్టుకోవాలి, వాసన లేకుండా నేను చేసుకోవాలి. ఈ వాసన పోతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అది శుభవాసనలు కొన్ని ఉంటాయి, అశుభ వాసనలు ఉంటాయి. అవంతా స్టాగ్నేషన్ అవుతూ ఉంటుంది, అంటే ఒక దాంట్లో స్టోరేజ్ అవుతూ ఉంటుంది. అది సూక్ష్మ శరీరం. ఆ సూక్ష్మ శరీరములో నువ్వు సంపాదించిన వాసనలన్నీ స్టాగ్నేషన్ అయి ఉంటాయి, అవన్నీ కూడా పోవాలి. ఈ వీటికి సంబంధించిన వివేకమంతా మనకు కలగాలి. కలిగి ఇది స్థూల శరీరం ఎట్లా ఉంది, సూక్ష్మ శరీరం ఎలా ఉంది, కారణ శరీరం ఎలా ఉంది, నేను కారణ శరీరం కాదు, నేను సూక్ష్మ శరీరం కూడా కాదు, నేను స్థూల శరీరం కూడా కాదు అని స్థూల శరీరంతో ఉన్నప్పుడే తను ఉండగలగాలి. జరిగేట్టు జరుగుతూ ఉంటాయి. నేను సాక్షిని, నోటితో అనుట కాదు, అది అనుభవ రూపంగా సహజంగా ఉండగలగాలి. అలా చూడగలగటం అనేది జరగాలి. అది అలా చూడగలగటానికి ధ్యానం అనేటువంటిది ఒక శాంపుల్. వివేకముతో కూడినటువంటి ధ్యానం. వివేకరహిత ధ్యానం ఏం చేస్తుందంటే నిన్ను ఆ సమయములో నిన్ను ఏకాగ్రంగా చేసి నిన్ను ఆనందంగా కొంతసేపు చూపిస్తుంది. ఒకానొకడు స్నానం చేసేదానికి బావిలో మునిగినప్పుడు, బావిలో మునిగిన సందర్భంలో చల్లగా ఉంటుంది. బావిలో మునిగి అక్కడ నుంచి లేచి స్నానం చేసి బయట వచ్చిన తర్వాత వాడి శరీరం మళ్ళీ ఎండకు వేడి అయి వేడిగా మళ్ళీ ఎదవుతుంది. అలాగా ఒకానొకడు ధ్యాన సమయంలో స్వరూపానుభవ స్థితిలో తను మునిగినా, ఆ సమయములో కించిత్ ఆనందాన్ని తను అనుభవించినా అది కూడా ఆనందమయ కోశం అవుతుందే కానీ నిజంగా సహజ స్థితి అయినటువంటి తన ఎరుక స్థితిలో తను ఉండుట అనేటువంటిది వాడికి తెలియదు. వాడు ఇదే ఈ ఆనందమయ కోశమనే వాడు ఎరుక అని కూడా ఫీల్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వివేకము లేని కారణము చేత. కాబట్టి అహంభావ ఉదయ అభావ, నేను అనేటువంటి భావన ఎప్పుడైతే ఏ స్థితిలో అయితే ఇది నేను కాదు ఇది నేను అనేటువంటి దృఢమైనటువంటి వివేక జ్ఞానముతో తను సహజత్వ స్థితిలో ఉంటాడో అప్పుడు ధ్యానమే అవసరం లేదు. ధ్యానములో ఉన్నప్పుడు తను సహజంగా తనే, ధ్యానము లేకుండా ఉన్నప్పుడు కూడా సహజంగా తనే. అది జీవన్ముక్త స్థితి. ఆ జీవన్ముక్త స్థితికి ధ్యానం కొద్దిగా సపోర్ట్ చేస్తుంది, కాదని చెప్పట్లేదు. కాబట్టి దానిని మీరు చూసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను మీరు గ్రహించాలనే ఉద్దేశం చేత, మీరే కాకుండా ఇంకా వేరే కొంతమంది కూడా ఇలా అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం కూడా చెప్తున్నా. ఎందుకంటే వివేకము లేనటువంటి స్థితిలో ఇది నిలబడదు. సరే, ఇప్పుడు పంచకోశములు అనేటువంటివి ఏవి ఉన్నాయో ఇవన్నీ పంచకోశములు. కోశమునంటే ఒక వర, ఈ బాకును పెట్టుకుంటారే దాన్ని వర అంటారు. ఆ వర అనేది కోశం, కప్పివేయునది, కప్పివేస్తుంది. దేన్ని కప్పివేస్తుంది అంటే తన స్వరూపాన్ని కప్పివేస్తుంది. దానికి ఇంకేం పని లేదా అంటే దానికేం పని లేదు కాదు, నువ్వు చేసుకున్న పనే అది వరలాగా కప్పేస్తా ఉంది, అదేం కప్పాలని లేదు. అన్నమయ కోశము అనేటువంటిది నిన్ను కప్పుతా ఉంది, ప్రాణమయ కోశము అనేది నిన్ను కప్పుతా ఉంది, మనోమయ కోశము అనేది నిన్ను కప్పుతా ఉంది, విజ్ఞానమయ కోశము అనేది కప్పుతా ఉంది, ఆనందమయ కోశము అనేది కూడా కప్పుతా ఉంది. అంటే ఇవి ఏవైతే ఉన్నాయో ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు ఉన్నాయిగా. కోశములు అంటే ఇప్పుడు మీరు బనియన్, షర్ట్ పైన కోట్, మళ్ళా దానిపైన టై, ఇవి వేసుకుంటారుగా కొంతమంది, వేసుకుంటే వాళ్ళు చూస్తూ ఉంటారుగా. అంటే ఇప్పుడు ఏమైంది, బనియన్ కప్పేసింది, బనియన్ పైన షర్ట్ కప్పేసింది, దానిపైన మళ్ళీ కోట్ కప్పేసింది, దానిపైన మళ్ళా టై కూడా ఆవరించింది. ఇవి నీ శరీరమును కనిపించనీయకుండా చేసేగా. అలాగే ఇక్కడ కూడా ముందు నీకు పైన కనిపించేది ఒకటి ఉంది, ఒక మణి ఉంది. మణిని ఏం చేశారంటే గుడ్డతో చుట్టారనుకో, ఇట్లా చుడితే ఒకటి తీసేసినాం. ఇప్పుడు తిరుమల లడ్డు అనుకోండి, తీసుకొస్తే అది పేపర్లో కన్నా చుడితే ఆయిల్ అవుతుంది, స్వీట్ కూడా ఉండదు అనుకోండి, స్వీట్ ఏదో ఒక దీంట్లో తీసుకొచ్చామనుకోండి, ఒక పేపర్లో చుట్టి తెస్తే ఆయిల్ అవుతుంది. అందుకని ఏం చేస్తాం, పైన ఒక 2-3 పేపర్లు పెట్టి దాన్ని చుడతాం, దానిపైన మళ్ళీ ఒక కవర్ వేసుకొని కవర్లో ఎత్తుకొని వస్తాం. ఎందుకంటే ఆ ఆయిల్ ప్రభావం అనేటువంటిది బయటంతా అవుతుంది. అందువలన ఆ ఆయిల్ అనేటువంటి దాని ప్రభావం బయట తెలియకుండా ఉండుట కొరకు, తర్వాత మళ్ళీ కవర్ ఒకటి పట్టుకున్నప్పుడు ఆ కవర్ కూడా ఏమవుతుందంటే లోపల ఉండేదాన్ని కనిపించనీయకుండా ఉండేటట్లుగా ఇవి చేస్తాయి. ఇప్పుడు నువ్వు లోపల ఉండేదాన్ని చూడాలంటే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే మ్యారేజ్ పార్టీలు లేదా ఇంక వేరే ఏంటో ఫంక్షన్స్ జరుగుతాయనుకోండి, ఈ ఫంక్షన్కి మరి ఏం చేస్తారంటే ఈ గిఫ్ట్లు ఇస్తారు. ఆ గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తారంటే ఒక పార్సల్ చేస్తారు. ఆ పార్సల్లో ఇప్పుడు ఈ అమెజాన్ వాళ్ళు కూడా, ఈ అమెజాన్ వాళ్ళు, ఫ్లిప్కార్ట్ వాళ్ళు, వీళ్ళు మనం ఏదో బుక్ చేస్తే ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు చాలా సున్నితమైనటువంటివి బుక్ చేసినామని అనుకోండి, ఫోన్ బుక్ చేసినామని అనుకోండి, ఫోన్ సున్నితమే కదా. ఇప్పుడు అద్దాలు కూడా బుక్ చేసినాం, అవి కూడా వస్తాయి. సరే, ఇప్పుడు ఇవేంటంటే ఈ ఫోన్ బుక్ చేసినప్పుడు ఏం చేస్తామంటే వాడు ఇస్తాడు ఈ ఫోన్ని ముందు ఒక ప్లాస్టిక్ బబుల్స్ లాగా ఉండేదానితో చుడతాడు, దానిని ఒక దాంట్లో పెడతాడు, దాన్ని ఇప్పుడు ఒక బాక్స్లో పెడతాడు, ఆ బాక్స్ని మళ్ళీ చుడతాడు, బాక్స్ని మళ్ళీ ఒక దాంతో చుట్టి దానిపైన ఇంకొక బాక్స్ పెట్టి దానికి ఇప్పుడు మళ్ళీ పైన సీల్ చేస్తాడు. సీల్ చేసి వాడు కవర్లో పెట్టి పైన అడ్రస్ చేసి పంపిస్తాడు. ఇప్పుడు మనం కూడా గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కూడా ఏదో ఒకటి తీసుకుంటాం, ఏదో ఏమి కుంకుమ భరణులు ఏవో ఉంటాయి కదా, ఒక మూడు ఉండేటివి, పసుపు కుంకుమ అక్షతలు వేసుకునేటివి, ప్లస్ దాంట్లో ఇంకా చందనం, ఇవంతా ఐదు గిన్నెలు కలిగి ఉండేటువంటిది ఒకటి ఉంటుంది. దాన్ని ఇస్తున్నాం మనం అనుకోండి, వెండితో చేసిన దాన్ని తీసుకున్నాం, బాగానే ఉంది. దాన్ని మనం అట్లా ఎత్తుకొని ఇస్తామా? దాన్ని ఏం చేస్తాడు వాడు, ఒకటేదో గుడ్డ వేస్తాడు, ఒకటేదో కవర్ వేస్తాడు, దాన్ని వేసి దానిపైన ఇంకొకటి వేస్తాడు. దానిని ఇప్పుడు ఒక బాక్స్లో పెడతాడు. ఆ బాక్స్ పైన ఏం చేస్తాడంటే ఇంకొకటి ముఖమల్ ఏదో ఒక పేపర్తో దాన్ని కవర్ చేస్తాడు, దానికి మళ్ళీ సీల్ వేస్తాడు, దానిపైన ఇప్పుడు మళ్ళీ మన పేరు ఉండేటువంటి అడ్రస్ ఒకటి పెట్టి ఒకటి వేస్తాడు, దాన్ని మళ్ళీ చేస్తాడా? ఇప్పుడు నువ్వు చూస్తే దాంట్లో ఏముండదని తెలుస్తుంది? కనిపించదు. ఇప్పుడు ఏం చేయలేదు, దాన్ని చూడాలంటే ఒకటొకటే ఒకటొకటి ఇప్పితే దాని లోపల ఉండేది తెలుస్తుంది. అలాగే నీ స్వరూపం అనేటువంటిది ఏదుందో నీ స్వరూపాన్ని ఇవి ఉన్నాయే, ఏవి ఈ కోశములు అనేటువంటివి కప్పినాయి. ఆ కోశములు ఏంటంటే అవే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. ఇప్పుడు ఈ లోపలుండే దాని నుంచి చెప్పుకుంటా కదా రావాలి, ఎట్లా అట్లా చెప్పలేదు, నీకు కనిపించే దాని నుంచి చెప్తున్నాడు. పైన కనిపించేదాన్ని ఫస్ట్ చెప్తున్నాడు. నీకు పైన కనిపిస్తా ఉంది చూడండి, పైన కవర్ ఇంత ఇచ్చాడు బాక్స్, ఇంత బాక్స్ ఇస్తే దాని లోపల ఎంత వాల్యూ ఉంటుందని అనుకుంటాం మనం. వాల్యూ ఉంటుందా? పెద్దగా ఏమన్నా? పెద్దగా ఏం వాల్యూ ఏమి ఉండదు. అయితే వాల్యూ ఉంటుంది. వాల్యూ ఉండినా ఇంత పెద్ద కవర్, ఇంత పెద్ద బాక్స్, ఇంత పెద్ద బాక్స్ అయినప్పటికీ దాని లోపల చిన్నగా ఏదో ఉంటుంది. సరే, ఏదో ఒకటి వాల్యూ ఉంది కదా. ఇప్పుడు ఈ పైన ఉండేటువంటి దాన్ని ఏం చేయాలో, తీసి పారేయాలి. అంటే పైనుండే కవరు దాని లోపల ఉండేదాన్ని కవర్ చేసింది, కనిపించనీయకుండా. దాని లోపల రెండోది అట్లా ఏం చేసింటే 5 ఉన్నాయి, 5 కవర్ అయి ఉన్నాయి. ఇప్పుడు దేన్ని? నీ సహజత్వ స్థితిని, నీ సహజత్వ స్థితిని 5 కవర్లు, 5 కవర్లు ఆవరించి ఉన్నాయి. ఆ 5 కవర్లు ఏమిటి అంటే అది మొదట కనిపిస్తూ ఉంది అన్నమయము. ఇప్పుడు ఫస్ట్ కనిపిస్తూ ఉండేది అన్నమయము. నేరుగా చూస్తాను కనిపిస్తుందిగా, ఈ శరీరం, ఈ శరీరం ఉందే, ఇది అన్నమయము. ఆ అన్నమయానికి లోపలికి పోతే ప్రాణమయము, దాని లోపలికి పోతే మనోమయము, దాని లోపలికి పోతే విజ్ఞానమయము, దాని లోపలికి పోతే ఆనందమయము.
ఈ ఐదింటిని ఏం చేయాలా? ఈ ఐదింటిని ఇది సహజమైనది కాదు. అయితే ఈ ఐదు నిలబడి ఉండేది కూడా వెనకాలండేటువంటి దాని వలన ఇవి ఐదు నిలబడి ఉన్నాయి, ఇవన్నీ పనిచేస్తున్న దాని వలన. చూడండి, ఇప్పుడు చిమ్నీ ఉంటుంది, లైట్ వెలిగించినాం పాతకాలంలో, ఆ చిమ్నీ మసి కట్టేసింది, తుడచలేదు. ఇప్పుడు మసి ఉంది, చిమ్నీ ఉంది, వెలుగుతూనే ఉంది. ఇప్పుడు చిమ్నీ ప్రకాశిస్తుందా లేదా? డిమ్ముగా ప్రకాశిస్తుంది. దానికి మనోళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి ఒక రెడ్ కవరు, ఇప్పుడు ఈ దాన్ని ఏమంటారు, నాటకాలు వేసేవాళ్ళు ఉంటారు, నాటకాలు వేసేవాళ్ళు, ఈ ఫంక్షన్స్ చేసుకుంటున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ముందర ఫోకస్ లైట్లు పెట్టుంటారు. ఆ ఫోకస్ లైట్లకి ఒక్కొక్క దానికి బ్లూ కలరు, ఒకదానికి రెడ్ కలరు, ఇంకో దానికి నీలం కలరు, ఇలా కలర్ కలర్ పేపర్స్ అన్నీ కూడా అంటించి ఉంటారు. ఆ లైట్ వేసినామంటే వెలిగినప్పుడు అదంతా బ్లూ కలర్గా, రెడ్ కలర్గా ఇవంతా కనిపిస్తుంది. ఇంకొన్ని ఎట్లుంటాయంటే కొన్ని బల్బ్స్ ఉంటాయి. ఆ బల్బ్స్ మినుకు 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 అంటే చెక్స్ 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 లాగా ఇది చేసి ఉంటారు. ఆ బల్బు మనకు పెట్టేసినామంటే దాంట్లో అది తిరుగుతూ ఉంటుంది. అది బల్బే తిరుగుతూ ఉంటుంది. ఇట్లా బల్బు తిరుగుతూ ఉంటే ఆ బల్బులో కలర్లు ఉంటాయి, బల్బుల్లో కలర్లు ఉంటాయి, ఎరుపు, నలుపు, తెలుపు, నీలం, ఎన్నెన్నో కలర్స్ అన్నీ ఉంటాయి. ఈ కలర్స్ అంతా ఏమవుతుందంటే ఆ రూమ్ అంతా ఆ కలర్స్తో కనిపిస్తూ ఉంటుంది. అంటే దాంట్లో వెలుగుతున్నటువంటి వెలుగుందే, ఆ వెలుగు ఈ కలర్లంతా ఉన్నాయా? ఆ వెలుగులో ఈ కలర్లు లేవు, వెలుగులో కలర్లు లేవు, కానీ పైనుండేటువంటి దాని వలన ఈ కలర్లన్నీ నీకు బయటంతా కనిపిస్తూ ఉంటుంది. అలాగే నీ సహజత్వమైనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, అందరిది సహజత్వమైనటువంటి స్థితి ఏది ఉన్నదో ఆ సహజత్వమైనటువంటి స్థితిని ఈ పంచకోశములు అనేటువంటివి కప్పేసి ఉన్నాయి. ఈ పంచకోశాలు ఒకదానిపైన ఒకటి కప్పివేసి ఉన్నాయి. ఈ కోశములను ఇప్పుడు ఏం చేయాలంటే వాటినంతా తీసి తీసి పారేయడం కాదు.